ఆయన ఏం వేసుకుంటే నీకెందుకు తల్లి? ఇలా నామినేషన్స్ ప్రక్రియ పూర్తయ్యేసరికి హౌస్ నుంచి ఈ వారం బయటకు వెళ్లేందుకు 6 సభ్యులు లిస్టులో చేరారు. భరణి, తనుజ, రాము, డీమాన్, సుమన్ శెట్టి, దివ్య. ఈ నామినేషన్స్ ప్రక్రియ పూర్తయిన తర్వాత తనుజ కిచెన్లోకి వెళ్ళింది. తన ఎదురుగా ఏదో టీషర్ట్ తీసుకొని భరణి లోపలికి వెళ్తుంటే తనుజ ఇలా అడిగింది, ఎన్నిసార్లు అదొకటే టీషర్ట్ వేసుకుంటారు అని తనుజ అంటే, ఏం చేయమంటావు, మిగిలిన టీషర్ట్లన్నీ నైలాన్ క్లాత్ ఉన్నాయి, ఇదొక్కటే ఉంది, వాష్ చేసిందే అని భరణి చెప్పాడు. 3 నైట్స్ వేసుకున్నారు, వేరేది వేసుకోవచ్చు కదా అంటూ తనుజ సలహా ఇచ్చింది. దీనికి ఏం సమాధానం చెప్పకుండా లోపలికి వెళ్ళి, ఛీ, కనీసం ఏ టీషర్ట్ వేసుకోవాలనే స్వేచ్ఛ కూడా నాకు లేదా అన్నట్లుగా దాన్ని విసిరేశాడు భరణి. మీరు నాతోనే బెస్ట్ ఫ్రెండ్గా ఉండండి. తర్వాత సంజన, మాధురి ముచ్చట పెట్టారు. ఆయేషా పాయింట్లన్నీ యాక్సెప్ట్ చేస్తారా అని సంజనని అడిగింది మాధురి. తను కరెక్ట్గా చెప్పింది అని సంజన అనగానే మరి తనుజ పాయింట్లు ఎలా అనిపించాయని మాధురి అడిగింది. తనుజ కొద్దిగా క్యారెక్టర్లో ఉంది, తను సీరియల్ క్యారెక్టర్లో ఉంది, 100% ఉంది అంటూ సంజన చెప్పింది. నాకేంటి జెన్యున్ గానే ఉంది అనిపిస్తుంది అని మాధురి చెప్పింది. గేమ్ తనది, మేము యాక్టర్స్ కదా, మాకు తెలిసిపోతుంది తను సీరియల్ క్యారెక్టర్లో ఉంది అండ్ అది తనకి వర్కౌట్ అవుతుంది అని అలా చేస్తూనే ఉంది. నేను జెన్యున్ గానే ఉంటాను, మీరు నాతోనే ఉండండి మాధురి గారు, మీరు నాకే బెస్ట్ ఫ్రెండ్గా ఉండండి, వేరే ఎవరికి బెస్ట్ ఫ్రెండ్గా ఉండకండి అంటూ సంజన చెప్పింది. దీనికి డన్ అంటూ మాధురి ఆన్సర్ ఇచ్చింది. ఒకే బెడ్ పై సంజన, తనుజ, మాధురి. ఇక నామినేషన్స్ బోర్డ్ పై తన ఫోటో చూసి, రాజు నేను ఎంత ముద్దుగా ఉన్నానో చూసావా అంటూ మాధురిని అడిగింది తనుజ. నాకు సేవ్ చేసే పవర్ వస్తే మా తనుజమ్మని సేవ్ చేస్తాను అంటూ మాధురి చెప్పింది. నేను ముద్దుగా లేనా అంటూ తనుజ మళ్ళీ అడిగేసరికి చాలా బ్యూటిఫుల్గా ఉన్నావు అంటూ మాధురి చెప్పింది. తర్వాత నైట్ పడుకునే టైంలో మాధురి దగ్గరికి వెళ్ళి గట్టిగా పట్టుకొని మీద పడుకుంది తనుజ. పక్కనే సంజన పడుకొని ఉంది. నువ్వైతే పోవులే, హ్యాపీగా ఉంటావు అని తనుజతో చెప్పింది సంజన. నువ్వు టాప్ 3లో ఉంటావు పక్కా, నేను చెప్పా కదా అంటూ మాధురి అంది. మరి నేను అని సంజన అడిగితే మీరు కూడా టాప్ 5లో ఉంటారు అంటూ మాధురి జోస్యం చెప్పింది. రాజు అందరికీ నువ్వు ఇలానే చెప్తావు రాజు అంటూ తనుజ గారం కురిపించింది. నేను ఎవరికీ చెప్పలేదు, కావాలంటే వెళ్ళి అడుగు అంటూ మాధురి అంది. ఇలా వెళ్ళిన 2 రోజులకే మాధురికి ఇద్దరు ఫ్రెండ్స్ అయిపోయారు, తనుజ, సంజన. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అంటే please subscribe filmcube Telugu YouTube channel.